రాధా ఎవరో వచ్చారు చూడు.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, మీ ఏసయ్య వచ్చారు అమ్మగారు మన ఇంటికి.
అవునా ఏసయ్యా, వచ్చి కూర్చోండి అయ్యా, మీకు ఫస్ట్ ప్లేస్ ఇచ్చా. రాధా ఎవరో వచ్చారు చూడు.
అలాగే అమ్మగారు. అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, మీ ఫ్రెండ్ హీరోయిన్ వచ్చింది అమ్మగారు.
అవునా, రా టిప్సీ, వచ్చి కూర్చో. వచ్చి కూర్చో.
ఇంత పెద్ద హీరోయిన్ని నాకు సెకండ్ ప్లేస్ ఇస్తావా? నేను ఉండనే వెళ్ళిపోనా?
అయ్యో, తిని వెళ్ళిపోతే నాకెవరు హెల్ప్ చేస్తారు? ఏసయ్యా వచ్చి కూర్చో టిప్సీ.
అమ్మగారు, మీరు నిజంగానే ఇంత తెల్లగుంటారా లేదంటే బూడిద రాసుకుంటారా? ఇది బూడిదే అనుకుంటా అమ్మగారు. జ్ఞాన్విక, ఏ జ్ఞాన్విక, మీ పని మనిషి చూడు.
రాధా, నేను నీకేం చెప్పాను? వెళ్ళి టీ పెట్టుకొని రా.
అలాగే అమ్మగారు.
రాధా ఎవరో వచ్చారు చూడు.
అలాగే అమ్మగారు. అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, మీ ఫ్రెండ్ సింగర్ వచ్చింది అమ్మగారు.
అవునా, రా వచ్చి కూర్చో ప్రైజీ.
ఏంటి నాకు మూడో స్థలం ఇస్తావా? నేను పెద్ద సింగర్ని. నేను ఉండనా లేకపోతే వెళ్ళిపోనా?
తిని వెళ్ళిపోతే నాకెవరు హెల్ప్ చేస్తారు? ఏసయ్యా వచ్చి కూర్చో ప్రైజీ.
అమ్మగారు, మీరు స్టేజ్ మీద పాటలు పాడతారు కదా అమ్మగారు, మీరు నిజంగానే పాడతారా లేదంటే మీరు పెదాలు కలిపితే మీ నోట్లో ఏమన్నా కాసెట్ కలుపుతారా?
ఏ జ్ఞాన్విక, మీ పనాం చూడు ఎట్లా మాట్లాడుతుందో.
ఏ రాధా, వెళ్ళి కాఫీ పట్టుకురా.
అలాగే అమ్మగారు.
రాధా ఎవరో వచ్చారు చూడు.
అలాగే అమ్మగారు.
అయ్ బాబాయ్ బాబాయ్, మీ చెల్లొచ్చింది అమ్మగారు. చికెన్ వండినా మటన్ వండినా బాక్సుల్లో తీసుకెళ్ళిపోయే చెల్లొచ్చింది అమ్మగారు.
అవునా, రా చెల్లి, వచ్చి కూర్చో.
ఏంటి, నేను ఈ చైర్లో కూర్చోవాలా? నేను ఈ చైర్లోనే కూర్చుంటా, లేదంటే వెళ్ళిపోతా.
అవునా ఏసయ్యా, వచ్చి కూర్చో చెల్లి. రాధా ఎవరో వచ్చారు చూడు.
అలాగే అమ్మగారు. అయ్ బాబాయ్ బాబాయ్, మీ ఫ్రెండ్ డాక్టర్ వచ్చింది అమ్మగారు.
అవునా? అయ్యో, ఇక్కడ ఎక్కడ ప్లేస్ లేదే. ఏసయ్యా వచ్చి కూర్చో డాక్టర్ గారు. మీ అందరూ నేను చెప్పినందుకు వచ్చినందుకు చాలా thanks.
అమ్మా.
నువ్వు ఉండేసయ్యా, నేను ఇక్కడ మాట్లాడుతున్నా కదా. నేను ఈరోజు మా కూతురు పెళ్ళి పెట్టుకుంటున్నాను. దానికి నా డబ్బులన్నీ బిజినెస్లోకి వెళ్ళి బిజినెస్ లాస్ అయిపోతే నా డబ్బులన్నీ పోయినాయి. మీరే నాకు హెల్ప్ చేయాలి ఫ్రెండ్స్, ప్లీజ్.
అమ్మా.
నువ్వు ఉండేసయ్యా, నేను ఇక్కడ మాట్లాడుతున్నా కదా, ప్లీజ్ ఫ్రెండ్స్.
అయ్యో అవునా, నాకు షూటింగ్ లేట్ అయిపోతుందా? అయ్యో జ్ఞాన్విక, నాకు షూటింగ్ లేట్ అయిపోతుందంట. Bye bye.
ఆగు టిప్స్, ఆగు ఆగు
ఏంటి, రికార్డింగ్ టైం అయిపోతుందా? ఇప్పుడే వస్తున్నాను. జ్ఞాన్విక, నాకు రికార్డింగ్ టైం అయిపోతున్నాను, వెళ్ళిపో, బాయ్.
ఆగు సింగర్ గారు.
ఏంటి, పాపకి జ్వరం వచ్చిందా? వస్తున్నా. అక్క, పాపకి జ్వరం వచ్చిందంట, నేను వెళ్ళాలి.
చెల్లి ఆగు చెల్లి,
రాధా, బాక్స్లో చికెన్ ఉంది, ఆ బాక్స్ ఇవ్వు.
ఇంకా చికెన్ ఉడకలేదు అమ్మగారు, ఉడికినాక నేనే తెచ్చిస్తాలే.
సరే బాయ్.
చెల్లి ఆగు చెల్లి ఆగు.
ఏంటి, నా అజ్జి ఏంటి, నాకు ఎమర్జెన్సీ కేసు వచ్చిందా? జ్ఞాని, నాకు అర్జెంట్ ఎమర్జెన్సీ కేసు వచ్చింది. బాయ్.
ఆగు ఆగు. చూసావా రాధా, నేను అందరినీ ఇన్వైట్ చేస్తే ఎవరు నాకు హెల్ప్ చేయకుండా వెళ్ళిపోయారు.
అమ్మగారు, నేను ఒక మాట చెప్తా వింటారా? మీరు అందరినీ అడిగారు కానీ ఏసైనా అడిగారా?
అవును రాధా, అది నిజమే. అడుగుతా నాకు ఇప్పుడే. ఏసయ్యా, నన్ను క్షమించేసయ్యా. అందరినీ ఇన్వైట్ చేశాను కానీ నిన్ను ఇన్వైట్ చేసినా నేను నిన్ను పట్టించుకోలేదు.
నీ ప్రార్థన నేను విన్నాను, నీకు తోడుగా ఉంటాను.
అమ్మయ్యా రాధా, ప్రార్థన చేసిన కాడి నుంచి నా మనసు ఎంత ప్రశాంతంగా ఉందో.
చూసారా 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 అమ్మగారు?